హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. ఈరోజు మా పొలంలో, మా అల్లుడి గారి పొలంలో మామిడి చెట్లకి అంట్లు కట్టిస్తున్నానండి. 3 రకాల మామిడి చెట్లు విపరీతంగా పెరిగిపోయి చాలా వయసున్న చెట్లు అండి. దాదాపు ఒక 25-30 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చెట్లు ఈ సంవత్సరం తీసేయడం జరిగిందండి. కారణం ఏంటంటే ఈ మామిడి చెట్లు విపరీతంగా పెరిగిపోయి ఇప్పుడు కూలీల కొరత వల్ల కానీ, లేకపోతే మనుషులు దొరకక సౌలభ్యత లేక చెట్టు పైకంటే ఎక్కి పచ్చడికాయలు కానీ మామిడికాయలు కానీ కోయటానికి చాలా ఇబ్బంది పడుతున్నారండి. అంతేకాదండి, ఈ చెట్లకి పట్టేటువంటి విపరీతమైన చీమల వల్ల కూడా ఈ చెట్లు ఎక్కి మనం కాయలు ఒబ్బడి చేయలేకపోతున్నాం. దాంతో ఈ 3 చెట్లు కట్ చేయించి, అంటే తక్కువ ఎత్తులో మరి కొన్ని వెరైటీలు గ్రాఫ్టింగ్ చేపిస్తున్నానండి ఈరోజు. ఈ గ్రాఫ్టింగ్ చేసే వ్యక్తి మనకి సమీపంలోనే, ఈ మహదేవపురానికి సమీపంలోనే అనంతపల్లి దగ్గర ఉన్నటువంటి దిప్పకాయలపాడు నుంచి అయితే నేను రావటం జరిగిందండి. ఈ దిప్పకాయలపాడులో ఉంటాడండి ఆయన, మర్రెడ్డి శ్రీని అని. ఇతనితో అయితే ఈ చెట్లకి అంటు కట్టిస్తానండి ఈరోజు. ఇది ఎలా కడతారో ఏంటి, ఇతను ఎలా వస్తాడు, అతని వివరాలు, అతని ఫోన్ నెంబర్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుందండి ఈ వీడియోలో.